శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్భాగవతంలో దశమస్కందంలో నేడు మనం పంచమ అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. ఇందులో శ్రీకృష్ణ పరమాత్మని యొక్క జన్మోత్సవ వేడుకలు ఎలా జరుగుతున్నాయి, అలాగే ఆ తర్వాత నందుడు కంసుడి దగ్గరికి వెళ్ళి కప్పం చెల్లించడానికి బయలుదేరటము అనేటువంటి అంశాలు నేటి పాఠంలో మనం ప్రస్తావించుకోబోతున్నాం. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. నిన్నటి ప్రవచనాన్ని మనం రికార్డ్ చేయడం మర్చిపోయాము. కాబట్టి మొదటి 10 శ్లోకాలలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలని ఒకసారి ప్రస్తావించుకుని పై పైన వెళ్ళిపోదాం. శుకయోగేంద్రుల వారు పరీక్షిత్ మహారాజుకు చెప్తూ, ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క జన్మోత్సవ వేడుకలు ప్రారంభమైనాయో నందుడు పరమానందంతో ఆ ఉత్సవాన్ని ప్రారంభిస్తూ అనేక మంది బ్రాహ్మణుల్ని, వేదపారంగతులైనటువంటి బ్రాహ్మణుల్ని ఆహ్వానించి వారి చేత స్వస్తి పుణ్యాహవాచనాల్ని అన్నింటినీ కూడా జరిపించుకుని విధి విధానాలతో చక్కగా శాస్త్రబద్ధంగా జాతకర్మ మొదలైనటువంటి సంస్కారాలు ఏవైతే చేయవలసిన ఉన్నాయో ఆ సంస్కారాలన్నింటినీ కూడా చేయించాడు నందుడు. అంతేకాకుండా అనేకమైనటువంటి గోవుల్ని బ్రాహ్మణులకి చక్కగా ఇవ్వవలసినటువంటి దానాలు ఇచ్చాడు. అనేకమైనటువంటి ధన కనక వస్తు వాహనాలన్నింటినీ ఇచ్చాడు. అలాగే కాలంలో ఏ సమయంలో ఏది చేయాలో ఆ విధమైనటువంటి స్నానాలు, శౌచములు, సంస్కారములు మొదలైనటువంటివన్నీ కూడా జరిపించాడు. ముఖ్యంగా విప్రులు, బ్రాహ్మణోత్తములు స్వస్తి వచనాలతో మంగళకరమైనటువంటి ఆశీస్సులు అందించారు బాలుడికి. అటు పక్కన సూతమాగధులు అందరూ కూడా చక్కటి స్వస్తి వచనాలతోనూ, ప్రశంసించేటువంటి వచనాలతోనూ, అలాగే గాయకుల యొక్క గానాలతోనూ, సకల వాయిద్యాలతో ఆ గొల్లపల్లె వ్రేపల్లె చక్కగా జన్మోత్సవ వేడుకల్లో ఆనంద పరవశమైపోతుంది. అంతేకాకుండా అక్కడికి ఆ గొల్లపల్లెలో కేవలం నందుని యొక్క గృహమే కాకుండా ప్రతి ఇల్లు కూడా ఏ విధంగా ముస్తాబయ్యింది, ఏ విధంగా అలంకరించబడి ఉన్నది అనేటువంటి వ్యాసుల వారు 2 శ్లోకాల్లో వర్ణించారు. చక్కగా అనేకమైనటువంటి పతాకాలతో, రంగురంగుల వస్త్రాలతోనూ చక్కగా గృహాలన్నీ కూడా తోరణాలతో అలంకరించబడి ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి పశు సంపద ఏదైతే ఉందో గోధనం, ఆ గోవులకి, దూడలకి, అలాగే వృషభాలకి కూడా అనేకమైనటువంటి అలంకారాలతో ముస్తాబు చేశారు వ్రేపల్లెలో. గోపాలకులందరూ కూడా చక్కటి ఉపాయనాలు అంటే కానుకలు తీసుకువెళ్లారు నందుని ఇంటికి పిల్లవాడిని చూసేటువంటి నెపంతో. గోపికాజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏ విధంగా వస్తున్నారు అనేటువంటిది 3 శ్లోకాలలో వర్ణించారు వ్యాసులు వారు. గోపికలు చక్కగా అలంకరించుకొని వారి యొక్క అనేకమైనటువంటి కనుముక్కు తీరులు అంటే నవకుంకుమ కింజల్క ముఖ పంకజ భూతయ అనేటువంటి దాంట్లో కుంకుమ ఏ విధంగా పెట్టుకున్నారు అనేది కూడా వర్ణించారు. పద్మాల వంటి ఆ నయనములకి, పద్మాల వంటి ఆ ముఖములకి చక్కటి కుంకుమలను ధరించి అలంకరించుకుని అనేకమైనటువంటి కానుకలతో, చక్కటి వస్త్రాలంకారాలతో, అనేకమైనటువంటి మణికుండలములను ధరించి, హారములను ధరించి ఉయ్యారాలు ఒలుకుతూ మార్గములందు చక్కగా అందమైనటువంటి ఆ గోపిక గొల్లజనం అనేటువంటి వారు యశోద తనయుడైనటువంటి ఆ బాలకృష్ణుని, చిన్ని కృష్ణుని చూడటానికి వస్తున్నారమ్మా అంటూ 11 శ్లోకాల వరకు వర్ణించారు. వచ్చినటువంటి ఆ గోపికా జనమందరూ కూడా పిల్లవాడిని చూసి ఆ ఇంట్లో వాళ్ళ యొక్క గీతాలతో పిల్లవాడికి ఎలా ఆశీస్సులు అందిస్తున్నారు, ఏ విధంగా దైవ ప్రార్థన చేస్తున్నారు అనేటువంటిది ఈ 12వ శ్లోకంలో చెప్పుకుంటున్నారు. ఇక్కడి నుంచి మనం నేటి శ్లోకాలు చెప్పుకోబోతున్నాం. తా ఆశిష ప్రయుంజానాశ్చిరం పాహీతి బాలకే హరిద్రాచూర్ణ తైలాద్భిః సించంత్యో జనముజ్జగుః. తా ఆశిష, తా అనే పదానికి అర్థం వారు అని అర్థం. ఎవరయ్యా అంటే ఆ స్త్రీ జనం, గోపికా స్త్రీలు ఎవరైతే వచ్చారో పిల్లవాడిని చూడటానికి వాళ్ళందరూ కూడా ఆశిష ప్రయుంజాన, వాళ్ళ యొక్క ఆశీస్సుల్ని అందించారట పిల్లవాడికి. ఏ విధంగా అందించారంటే అనేకమైనటువంటి దైవ ప్రార్థనలు చేసుకుంటూ చక్కటి భగవంతుని శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ, అమ్మవారిని ధ్యానిస్తూ ఆ పరమాత్ముడు ఈ బాలుడికి సకల ఆయురారోగ్యాలు అందించుగాక అంటూ కీర్తిస్తున్నారు. తా ఆశిష ప్రయుంజానాశ్చిరం పాహీతి బాలకే. చిరం పాహీతి, చిరకాలం పాటు ఈ పిల్లవాడు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుగాక. ఆ భగవంతుడు పాహి ఇతి, పాహి అంటే రక్షించుగాక, ఆ భగవంతుడు చల్లగా చూడుగాక అంటూ ఆ బాలకుడికి వారి ఆశీస్సులు అందించారు. అంతేకాకుండా హరిద్ర చూర్ణ తైలాద్భి సించంత్యోజనముజ్జగుహు. ఆ పిల్లవాడికి వచ్చిన తర్వాత చక్కగా ఏవైతే అక్షింతలు వేయటము, పసుపు, హరిద్ర చూర్ణం, పసుపు పొడి మొదలైనటువంటి, అలాగే తైలాద్భి అనేకమైనటువంటి దివ్య తైలాలతో కూడినటువంటి రసాయనాలు, లేపనములు ఏవైతే పిల్లలకి రాస్తారో అటువంటివన్నీ వాటితో చక్కగా సించంత్య, సించంత్య అంటే ప్రోక్షణ చేయడం, కాస్త తడపడం, పిల్లవాడికి నుదురు మీద రాసే మాడు మీద రాస్తూ ఉంటారు కాస్త. అలాగే పసుపు కాస్త ఆ శరీరానికి ఎక్కడైతే గంధములు పసుపులు మొదలైనటువంటివి రాయాలో అవన్నీ కూడా రాస్తూ అనేకమైనటువంటి జోలపాటలతో పిల్లవాడికి చక్కగా పాడుతూ వాళ్ళు చక్కగా ఆశీస్సులు అందించారు వచ్చినటువంటి పెద్దవాళ్ళందరూ. అంతేకాకుండా ఆ మహోత్సవంలో అనేకమైనటువంటి వాయిద్యాలు ఎలా ఉన్నాయనేటువంటిది 13వ శ్లోకంలో వర్ణిస్తున్నారు. అవాద్యంత విచిత్రాణి వాదిత్రాణి మహోత్సవే కృష్ణే విశ్వేశ్వరేనంతే నందస్య వ్రజమాగతే. నందస్య వ్రజం ఆగతే కృష్ణే. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ యదువంశంలో ఆ నందుని ఇంట్లో, అందులోనూ ఆ గొల్లపల్లెలో ఆవిర్భవించిన తర్వాత అవతరించినటువంటి ఆ శుభ సందర్భంలో అవాద్యంత విచిత్రాణి వాదిత్రాణి, విచిత్రమైనటువంటి వాదిత్రాణి అంటే అనేకమైనటువంటి వాయిద్యాలు, అత్యద్భుతమైనటువంటి వాయిద్యాలు ఏవైతే వాయిస్తూ ఉంటారో అవన్నీ కూడా ఈ మహోత్సవంలో చక్కగా వాయించారట. మనకి కూడా బ్యాండ్ లాగా ఎట్లా అయితే రిథమిక్ గా ఎలా అయితే మోగిస్తూ ఉంటారు అనేకమైనటువంటి ఉత్సవాలకి, ఆ ఉత్సవానికి అనుగుణంగా వాయిస్తూ ఉంటారు. అట్లా ఈ పరమాత్ముడు ఈ నందవ్రజంలో అవతరించినటువంటి శుభ సందర్భంలో విశ్వేశ్వరేనంతే అనంతుడైనటువంటి వాడు ఈ విశ్వేశ్వరాల్ని కూడా తన ఉదరంలో దాచుకున్నటువంటి ఆ జగన్నాథుడు శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క జన్మోత్సవంలో ఈ విధంగా వివిధ రకాలైనటువంటి వాయిద్యాలతో సంతోషంగా ఉన్నారు అందరూ కూడా. అలాగే గోపికా జనమందరూ ఎలా ఉన్నారు అనేది కూడా వర్ణిస్తున్నారు ఇక్కడ. గోపా పరస్పరం హృష్టా దధిక్షీర ఘృతాంబుధి ఘృతాంబుభిః, ఘృతా ప్లస్ అంబుభిః, ఘృతాంబుభిః ఆసించతో విలింపంతో నవనీతైశ్చ చిక్షుపుః, నవనీతైశ్చ చిక్షుపుః.
ఇక్కడ ఆసించంతో అనే పదం ఉంది. ఆసించంతో అనేటువంటి పదానికి అర్థం సించంత అంటే తడపబట్టం, తడపటం.
నేను పోతాను వెంటనే.
గోపాః పరస్పరం హృష్టాః, హృష్ట అంటే సంతోషం, మిక్కిలి ఆనందం. పరస్పరం గోపాః హృష్టాః, గోపాలకులందరూ కూడా పరస్పరం ఒకరినొకరు చక్కగా ఆనంద పరవశులైపోతూ, మనం హోలీ ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా వాళ్ళు హోలీ ఎలా చేసుకున్నారో చెప్తున్నారు ఇక్కడ. దధి క్షీర ఘృత అంబుభిహి అంటున్నారు. దధి అంటే పెరుగు, క్షీరము పాలు, ఘృతం అంటే నెయ్యి, అంబుభిహి అంటే నీరు. పాలు, పెరుగు, నెయ్యి, నీరు మొదలైనటువంటి వాటితో అసించంతో విలింపంతో నవనీతై, ఆనందంతో వాళ్ళు కనిపించినటువంటి వాళ్ళకి గోధనం మిక్కిలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి గోవు నుంచి వచ్చేటువంటి ఆ పాలు, పెరుగు మొదలైనటువంటి వాటితో, వెన్నతో మొదలైనటువంటి వాటితో హాయిగా సంప్రోక్షణ చేసుకుంటున్నారట. అసించంత తడుపుకుంటున్నారు, తడిసిపోతున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు హాయిగా అలా పోసుకుంటున్నారు, హోలీ ఆట ఆడుకుంటున్నట్టుగా ఆడుకుంటూ నవనీతైశ్చ విలింపంత, శరీరాలకి వెన్న రాసుకుంటూ, మన వాళ్ళు పుట్టినరోజు అవ్వగానే పుట్టినరోజు వేడుకల్లో ఎలా అయితే కేకు రాసుకుంటున్నారో ఈ మధ్య పిల్లలు, అలా వీళ్ళు ఏం రాసుకునేవాళ్ళంటే నవనీతం వెన్న రాసుకునేవాళ్ళట. ఎంత శ్రేష్టమో చూడండి. ఇప్పుడు కేకులు రాసుకుంటే ఏమొస్తుంది? ఆనాటి వెన్న రాసుకుంటే విలింపంతో నవనీతైశ్చ చిక్షుపు, ఆనందంతో కేలి ఆ ఆటలు ఆడుకుంటూ ఓ పక్కనే ఉన్న ఈ పాలు పెరుగులతో మీద చల్లుకోవటం, నవనీతంతోనే ఉన్న హాయిగా ముఖం మీద, చెంపల మీద, బొగ్గల మీద రాస్తూ వాళ్ళకి ఆనందం కేరింతలు కొడుతున్నారు. నందో మహామనాస్తేభ్యో వాసోలంకార గోధనం సూతమాగధ వందిభ్యో ఎన్యే, ఏ ప్లస్ అన్యే, ఏన్యే విద్యోపజీవినః. వచ్చినటువంటి వాళ్ళని నందుడు ఎలా గౌరవించాడు అనేటువంటిది రెండు శ్లోకాలలో వర్ణిస్తున్నారు. ఈ 16, 15 శ్లోకాలలో వచ్చినటువంటి అతిథుల్ని గౌరవించడం. నందః, నందో అన్న నందః అన్న ఓకారం విసర్గలుగా మారిపోతుంది. నందో మహామనాస్తేభ్యో వాసోలంకార గోధనం సూతమాగధ వందిభ్యో ఏన్యే విద్యోపజీవినః. 16 శ్లోకం కూడా చదివి రెండు శ్లోకాల అర్థం చెప్తున్నాం. తైస్తైః కామైరదీనాత్మా యథోచితం అపూజయత్ విష్ణోరారాధనార్థాయ స్వపుత్రస్యోదయాయ చ. దీన్ని విడ తీసుకుంటే స్వపుత్రస్య ప్లస్ ఉదయాయ చ, తన కుమారుని యొక్క పుట్టినరోజు వేడుకలలో ఉదయాయ, స్వపుత్రస్య ఉదయాయ చ.
ఈ పుత్రోత్సవ వేడుకలు ఓ పక్కనైతే విష్ణోరారాధనార్థాయ, శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన, ఆ మహానుభావుడి యొక్క పరమాత్ముని యొక్క అర్చన అనేటువంటి నెపంతో ఒక రకంగాను, తన పుత్రుని యొక్క పుట్టినరోజు సందర్భంగా ఒక రకంగాను వీళ్ళందరితో వచ్చినటువంటి వేడుకలకి వచ్చినటువంటి వాళ్ళందరినీ యథోచితం అపూజయత్. యథా ప్లస్ ఉచితం యథోచితం. యథోచితం అంటే తన స్థాయికి తగ్గట్టుగా ఎవరిని ఏ విధంగా వాళ్ళ అర్హతకి తగ్గట్టుగా గౌరవించాలో పూజించాలో అలా అపూజయత్ పూజించాడు. ఎలా పూజించాడు అనేది కూడా ఈ శ్లోకంలో చెప్పారు. తైస్తైహి కామైరధీనాత్మ అన్నారు. మొట్టమొదటి ఈ పదాన్ని విడదీస్తే తైహి ప్లస్ తైహి, వాళ్ళ వాళ్ళ కోరికలని వాళ్ళ అర్హతలని అనుసరించి. కామము అంటే కోరిక, తైస్తైహి కామైహి వాళ్ళ కోరికని అనుసరించి వాళ్ళకి ఏది కావాలంటే అది. ఏం కావాలి? నందో మహామనాస్తేభ్యో, మహామనాహ, మహామనాహ గొప్ప మనసు కలిగినటువంటి వాడు, ఎంతో ఉన్నతమైనటువంటి ఔన్నత్యంతో కూడిన మనసు కలిగినటువంటి ఆనందుడు, తేభ్యో వారందరికీ కూడా వాసోలంకార గోధనం, వాసములు అంటే వస్త్రములు, అలంకారములు, గోధనము గోవుల్ని కొంతమంది గోధనం ఇచ్చేశాడు దానం, అలంకారాలు కావాల్సిన వాళ్ళకి అలంకారాలు ఇచ్చాడు, వస్త్రములు కావాల్సిన వాళ్ళకి వస్త్రాలు ఇచ్చాడు. ఎవరెవరికి వచ్చిన బ్రాహ్మణులకి ఇచ్చాడు. సూత మాగధ వందిభ్య, సూతులకి, అలాగే ఈ మాగధ వందిభ్యులు ఎవరైతే ఉంటారో వంది మాగధులు అంటారు. ఈ వంది మాగధులైనటువంటి వాళ్ళకి ఏ అన్యే విద్యోపజీవిన, విద్యోపజీవిన అంటే అనేకమైనటువంటి విద్యల మీద జీవించేటువంటి వాళ్ళు, అనేకమైనటువంటి కళల పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు, కళావంతులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో విద్యోపజీవిన కళా ఉపజీవిన అన్న ఒకటే. అనేకమైనటువంటి కళల మీద ఆధారపడి జీవించే కళావంతులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ కళాకారులందరినీ కూడా వాళ్ళకి తగినట్టుగా వాళ్ళ కోరిక తగ్గట్టుగా హాయిగా అర్చించి పూజించి పంపించాడు నందుడు. ఇక అక్కడి నుంచి రోహిణీదేవి కూడా చక్కగా ముస్తాబై నందుడి చేత గౌరవించబడి బలరాముణ్ణి తీసుకుని ఈ పిల్లవాడిని చూడటానికి ఆవిడ కూడా చక్కగా ఈ ఉత్సవానికి వేడుకగా వచ్చిందని చెప్తున్నారు 17వ శ్లోకంలో. ముందుగా పుట్టినటువంటి వాడు బలరాముడు. ఆ బలరాముని తీసుకుని రోహిణీ చ మహాభాగ నందగోపాభినందిత వ్యచరద్దివ్యవాసస్త్ర కంఠాభరణ భూషిత. వ్యచరత్ దివ్య వాస స్రక్ కంఠ ఆభరణ భూషిత విడతీస్తే వ్యచరద్దివ్య వాసస్త్ర కంఠాభరణ భూషిత.
చక్కగా అలంకరించుకుని దివ్యమైనటువంటి వస్త్రాలను ధరించి, దివ్యమైనటువంటి మాలను ధరించి, చక్కటి కంఠ ఆభరణాలను ధరించి, ఆ ఆభరణాలతో అలంకరించబడినటువంటి రోహిణి, మహాభాగా రోహిణి, మహానుభావురాలైనటువంటి రోహిణీదేవి, బలరాముడి తల్లి, వసుదేవుని భార్య రోహిణి. నందగోపాభినందిత, నందగోపాలకుల చేత, నందుడు మొదలైనటువంటి గొప్ప వాళ్ళ చేత అభినందిత, సత్కారములు పొందినటువంటి ఆవిడ, వాళ్ళ చేత సత్కారాలు ఉపాయ అంటే ఈ కానుకలు పొందినటువంటి ఆవిడ, వారు ఇచ్చినటువంటి చక్కగా అనేకమైనటువంటి కానుకల్ని ధరించి ఈ ఉత్సవానికి వేడుకగా రావడం జరిగింది. గోపాలకులు గోపికలు ఎలా అయితే వచ్చారో ఈవిడ కూడా పిల్లవాడిని ఆశీర్వదించడానికి వచ్చింది. అక్కడి నుంచి ఈ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ఉద్భవం ఎప్పుడైతే జరిగిందో ఆనాటి నుండి కూడా ఆ వ్రేపల్లెలో లక్ష్మీ కటాక్షం సమృద్ధిగా ఉందని చెప్పి 18వ శ్లోకంలో వర్ణిస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ బాల్య క్రీడల్లో ఎలా అయితే ఆడుకుంటున్నాడో లక్ష్మీదేవి అక్కడి నుంచి ఆ వ్రజంలోనే ఆవిడ కూడా ఆవిడ క్రీడా ప్రాంగణంగా ఎంచుకున్నదిటే ఆ వ్రజాన్ని లక్ష్మీదేవి. తత ఆరభ్య నందస్య వ్రజ, తత ఆరభ్య అప్పటి నుండి అని అంటాం. ఎప్పటి నుండి అంటే పరమాత్ముడు పుట్టినప్పటి నుంచి. తత ఆరభ్య నందస్య వ్రజ సర్వ సమృద్ధిమాన్ హరేర్నివాసాత్మగుణై రమా క్రీడమభూన్ నృప. ఈ నృప అనేటువంటి సంబోధన వాచకం ఎవరికంటే పరీక్షిత్ మహారాజు. ఓ మహారాజా అంటూ సూత మహర్షులు వారు, శుకయోగేంద్రులు వారు చెప్తూ, అప్పటి నుంచి నందవ్రజం అనేది రమాక్రీడం అభూత్, లక్ష్మీదేవికి క్రీడా ప్రాంగణమైందయ్యా అని చెప్పి చెప్తున్నారు. రమాక్రీడమభూత్ నృప, నృప ఎప్పటి నుంచి అంటే తత ఆరభ్య అప్పటి నుంచి. నందస్య వ్రజ, నందుని యొక్క వ్రజం ఆ వ్రేపల్ల, సర్వ సమృద్ధిమాన్, సర్వ సమృద్ధి, వృద్ధి సమృద్ధి. అక్కడి నుంచి వాళ్ళకి ఆ పరమాత్ముడి అడుగుడినప్పటి నుంచి సర్వ సమృద్ధిమాన్ అన్ని కూడా వృద్ధి కలుగుతూ ఉన్నాయట. గో సంపద వృద్ధి కలుగుతుంది, ధన ధాన్య వృద్ధి, పశు సంపద మొదలైనటువంటివన్నీ కూడా వృద్ధి కలుగుతూ హరేర్నివాసాత్మగుణై, హరే నివాస, తన యొక్క కోరికతో ఒక సంకల్పంతో పరమాత్ముడు ఎప్పుడైతే నివాస ఆత్మగుణై నివాస, తన యొక్క స్వరూపంతో తన గుణాలతో తన లీలలతో ఆ పరమాత్ముడు ఎప్పుడైతే ఉద్భవించాడో అప్పటి నుంచి రమాక్రీడమభూత్ నృప, ఈ నందస్య వ్రజము అనేటువంటిది, రేపల్ల అనేటువంటిది రమాదేవికి అంటే లక్ష్మీదేవికి కిరీట భూమిగా ఉన్నదిట.
అందువల్ల కళకళలాడిపోతుంది. ఆవిడ కూడా వచ్చేస్తుంది, రుక్మిణీదేవి కూడా వచ్చేస్తుంది ఇంకా వెనకాల. ఈయన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడే ఆయన వెతుక్కుంటూ వచ్చేస్తుంది. కాబట్టి లక్ష్మీదేవికి క్రీడా ప్రాంగణమైంది. అంటే మొత్తం అంతా పాడి పంట, మొత్తం పశు సంపద కానీ వ్యవసాయం కానీ అత్యద్భుతమైనటువంటి వృద్ధిని సంతరించుకుంటున్నాయి అమ్మవారి యొక్క అనుగ్రహంతో. ఆ తర్వాత గోపాన్ గోకుల రక్షాయాం నిరూప్య మధురాం గతః నందః కంసస్య వార్షిక్యం కరం దాతుం కురుద్వహ. ఇక 19వ శ్లోకంలో నందుడు ఆ ఉత్సవాన్ని పూర్తి చేసుకుని ఒకానొక కాలంలో మధురా నగరానికి వెళ్ళటం బయలుదేరుతున్నాడు. మధురా నగరానికి బయలుదేరాడు. దేనికోసమయ్యా అంటే కంసుడికి కప్పం కట్టడానికి, పన్ను కట్టడానికి. అది ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు. గోపాన్ గోకుల రక్షాయాం నిరూప్య మధురాం గతః నందః కంసస్య వార్షికం కరం దాతుం కురుద్వహ. కురుద్వహ అనే పదానికి అర్థం ఇక్కడ కురువంశ శ్రేష్ఠుడా అని పరీక్షిత్ మహారాజుకి సంబోధన. శుకయోగేంద్రుడు వారు. పైన ఏమన్నా భూ నృప అని వాడారు, ఓ మహారాజా అని. ఇక్కడ ఏమన్నా కురుద్వహ, కురువంశనాథ అంటూ గోకుల రక్షణం కోసం అని చెప్పేసి గోపాలకుల్ని అట్టిపెట్టి గోకుల రక్షాయాం, ఈయన వెళ్ళిపోయిన తర్వాత ఈయన స్థానంలో ఆ ప్రాంతాన్ని రక్షించడానికి కొంతమంది గోపాలకుల్ని రక్షణగా నిరూప్య అట్టిపెట్టి మధురాం గతః నందః, నందః మధురాం గతః, నందుడు మధురా నగరానికి వెళ్ళాట వ్రేపల్లె నుండి. అక్కడ కంసస్య వార్షికం కరం దాతు, ఎందుకు వెళ్ళాడయ్యా అంటే అక్కడ మధురా నగరానికి రాజైనటువంటి కంసుడికి వీళ్ళంతా సామంతరాజులందరూ కప్పం కడుతూ ఉంటారు పన్ను కట్టడానికి. కంసస్య కంసునికి వార్షికం కరం దాతు, వార్షికం అంటే సంవత్సరం సంవత్సరం చెల్లించేటువంటి పన్నులు ఏవైతే ఉంటాయో, అంటే ఆ ప్రాంతాలలో పండేటువంటి వ్యవసాయం కానీ, ఆ పాడి పంటలు కానీ, ధాన్యములు కానీ, పశువులు కానీ, లేకపోతే పాలు, పెరుగు, వెన్న, వీళ్ళకి ఏవైతే వేటి మీద అయితే ఆదాయం వస్తాయో వాటిల్లో కొంత భాగం, ఆరో భాగాన్ని పన్నుగా చెల్లిస్తూ ఉంటారు. అది ఆనవాయితీ. వార్షికం కరం దాతుం, దాతుం అంటే ఇవ్వటానికి మధురా నగరానికి వెళ్ళాడు గోకులంలో రక్షణగా గోపాలకుల్ని పెట్టి. ఆ నందుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నందుడు వచ్చాడనేటువంటి విషయం తెలుసుకున్నాడు వసుదేవుడు. అక్కడ దేవకి వసుదేవులు ఇద్దరు అక్కడే ఉన్నారు మధురలో. ఆ విషయం తెలుసుకుని వసుదేవుడు పరమానందపడ్డాడు. ఎందుకంటే ఆ వసుదేవుని పిల్లవాడు జగన్నాథుడు ఇక్కడ ఈయన దగ్గరే ఉన్నాడు, నందుడి దగ్గరే. వసుదేవ ఉపసృత్య భ్రాతరం నందమాగతం జ్ఞాత్వా దత్తకరం రాజ్ఞే యయౌ తదవమోచనం.
మరొకసారి, వసుదేవ ఉపసృత్య భ్రాతరం నందమాగతం జ్ఞాత్వా దత్తకరం రాజ్ఞే యయౌ తదవమోచనం. వసుదేవుడు ఉపసృత్య అంటే సమీపించి అన్నాడు. భ్రాతరం నందం ఆగతం, భ్రాతరం నందం ఉపసృత్య సోదరుడైనటువంటి నందుణ్ణి సమీపించి, ఆగతం అంటే వచ్చినటువంటి, మధురా నగరానికి వచ్చినటువంటి నందుణ్ణి, సోదరుడైనటువంటి నందుణ్ణి ఉపసృత్య వసుదేవ సమీపించినటువంటి వసుదేవుడు తెలుసుకున్నాడు, ఓహో నందుడు వచ్చాడు, ఎందుకు వచ్చాడు అనేటువంటిది కూడా ఇక్కడ వర్ణిస్తున్నారు. జ్ఞాత్వా దత్తకరం రాజ్ఞి, మహారాజైనటువంటి కంసుడికి కరం దత్తం, పన్ను ఇవ్వటం కోసం అని చెప్పి వచ్చాడనే విషయం జ్ఞాత్వా వసుదేవ తెలుసుకున్నటువంటి వసుదేవుడు సోదరుని చూడటానికి యయౌ తదవమోచనం వెంటనే అక్కడికి బయలుదేరి వెళ్ళాట ఆయన చూడటం కోసం, నందుడిని దర్శించుకోవడం కోసం. తం దృష్ట్వా సహసోత్థాయ దేహ ప్రాణమివాగతం ప్రీత ప్రీతతమం దోర్భ్యాం సస్వజే ప్రేమ విహ్వలః. చూడంగానే ఒక్కసారి ఆలింగనం చేసుకున్నట్ట. తం దృష్ట్వా, తం దృష్ట్వా అంటే అతడిని చూడగానే, దృష్ట్వా చూసి, సహసోత్థాయ, సహసా ప్లస్ ఉత్థాయ సహసోత్థాయ, సహస అంటే వెంటనే లేచి అలా వెళ్ళి, త్వరగా వెళ్ళి, దేహ ప్రాణమివాగతం, దేహము యొక్క ప్రాణములు లేచి వచ్చినట్టుగా, ఆగతం ప్రాణం, అప్పటిదాకా నీరసంగా ఉన్న ప్రాణాలు కాస్త తన కుమారుడు ఎవరి దగ్గరైతే పెరిగి పెద్దవాడవుతున్నాడో అటువంటి నందుడు వచ్చాడు అనేటువంటి వార్త తెలియగానే ప్రాణాలు లేచి వచ్చినాయి ఒక్కసారి. దేహ ప్రాణమివ ఆగతం, ఆగతం ప్రాణ ఇవ, ఇప్పటిదాకా ప్రాణాలు లేవు, ఆ ప్రాణాలు ఇప్పుడు తిరిగి వస్తే ఎలా ఉంటుందో, ఆగతం ప్రాణమివ, దేహానికి ప్రాణం వస్తే ఎలా లేచి అలా తొందరపడతాడో అట్లా ఒక్కసారిగా వసుదేవుడు కాస్త నందుణ్ణి చూడంగానే ప్రీత ప్రీతతమం, అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి నందుణ్ణి దౌర్భ్యాం తన యొక్క చేతులతో సస్వజే ప్రేమ విఫలహ, ప్రేమతో ఒక్కసారి ఆలింగనం చేసుకున్నట్టు హత్తుకున్నాడు. ఎంత కష్టాల్లో ఉన్నాడా వసుదేవుడు, ఎంత బాధల్లో ఉన్నాడా వసుదేవుడు, అయినా సరే మనసులో అంత కుంగిపోతూ తన బాధను దిగమింగుకుంటూ ఈ కంసుడి దగ్గర ఇక్కడే ఉన్నాడు కదా, బిడ్డల్ని పోగొట్టుకున్నాడా, పరమాత్ముడిని పొంది కూడా పరమాత్ముడికి దూరంగా ఉంటున్నాడా, పరమాత్ముడిని కన్నాడు, పోనీ ఆ చిన్ననాటి మురిపాలు ఏమన్నా తీర్చుకుంటున్నాడా, వాటికన్నిటికీ దూరంగా ఉంటున్నాడు. ఎంత బాధలో ఉంటాడా వసుదేవుడు. కానీ అక్కడ నందుడు పెంచుతుంటే ఆ నందుడిని చూడంగానే తన పిల్లవాడు ఇక్కడ ఉన్నాడు, ఈయన చూసుకుంటున్నాడు అనేటువంటి ప్రేమ ఒక్కసారి ఆలింగనం చేసుకున్నాడు సోదరుడి భావంతో. పూజిత సుఖమాసీన. నిజంగా ఈ శ్లోకంలో వసుదేవుడి దగ్గర నుంచి మనం తెలుసుకోవాల్సిన అంశాలు అవేనండి. పరమాత్ముడు లాంటి వాడిని పిల్లాడిగా కలిగినా కూడా ఆ పిల్లవాడి ఆలన పాలన చూడలేకపోతున్నా కూడా ఆ పిల్లవాడి రక్షణ కోసం ఇక్కడే ఉంటూ కంసుడి దగ్గరే ఉంటూ, ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్తే వీళ్ళ మీద కన్ను వేసి ఆ పిల్లవాడిని ఏం చేస్తాడో తెలియదు. అందువల్ల భయం భయంగా కంసుడు దగ్గరే వసుదేవుడు దేవకి ఇక్కడే ఉన్నారు పిల్లవాడి రక్షణ కోసం. పరమాత్ముని యొక్క ఉద్భవం కలిగినా కూడా ఆ పిల్లవాడి యొక్క ఆలనా పాలన ముచ్చట్లు నోచుకోలేనటువంటి తల్లిదండ్రులు ఎవరయ్యా అంటే దేవకి వసుదేవుడు. కానీ లోపల ఎంత మథన పడుతూ ఉంటారు చూడండి. నిజంగా ఇది పెద్దవాళ్ళు కూడా వయసులో పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు పిల్లల మీద మమకారం ఎలా ఆపుకోవాలి అనేటువంటిది కూడా ఒక్కోసారి మనకి ఇట్లాంటి బ్రేక్స్ పడుతూ ఉంటాయి. పెద్దల దగ్గర నుంచి, ఇటువంటి పురాణ ఇతిహాసాల దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఇవే. కొన్ని పాత్రల్లో మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైనటువంటి ఘట్టాలు ఇవే. ఎవరికైనా వస్తాయి, కానీ ఆ సమయంలో వాళ్ళు ఏం చేశారనేది మనం చూసుకోవాలి. మనకి ఉపనిషత్తుల్లోకి వెళ్ళినా వాళ్ళు అదే చెప్తారు, పెద్దవాళ్ళు ఏం చేశారో అది చూసి మీరు నేర్చుకోండి. నో ఇతరాణి అంటారు. ఇతరమైనటువంటి మీరేం చేయక్కర్లా, వాళ్ళు ఏం చేశారో అది మీరు ఫాలో అవ్వండి అంతే. అట్లా పూజిత సుఖమాసీన పృష్ట్వానాం అయమాదృత పృష్టానామయమాదృత ప్రసక్తధీ స్వాత్మజయోరిదమాహ విశాంపతే. పూజిత సుఖమాసీన, చక్కగా ఆ వచ్చినటువంటి నందుణ్ణి సుఖం ఆసీన ఆసీనుడిగా భావించి ఆసీనుడు అయిపోయిన తర్వాత కుశల ప్రశ్నలు వేస్తున్నాడు. పృష్ట్వానాం అయమాదృత, ఆతృతగా చక్కగా కుశల ప్రశ్నలు ఏవైతే వేయాలో ఆ కుశల ప్రశ్నలన్నీ వేసి పూజిత పూజించబడినటువంటి వాడి ముందు పూజించాడు, తాను పూజలు గౌరవాన్ని అందుకున్నాడు. ప్రసక్తధీ స్వాత్మజయోహో, ఇక్కడ రీ అనే అక్షరం దగ్గర విడదీస్తే స్వాత్మజయోహో, స్వా ప్లస్ ఆత్మజయోహో, తనకి పుట్టినటువంటి ఇద్దరు పిల్లల యొక్క విషయం గుర్తు వచ్చినటువంటి వసుదేవుడు నందుణ్ణి అడుగుతున్నాడు. ప్రసక్త ధీ, ధీ అంటే బుద్ధి అనే అక్షరం, ఒక్క అక్షరానికి ధీ అంటే బుద్ధి. ఎటువంటి బుద్ధి అంటే ప్రసక్త ధీ, సందర్భానుకూలంగా మాట్లాడేటువంటి చక్కటి బుద్ధిమంతుడైనటువంటి వసుదేవుడు ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో ఆ విధంగా కాంటెక్స్ట్కి తగ్గట్టుగా ప్రసక్త ధీ సందర్భానుకూలంగా స్వాత్మజయో ఇదమాహ విశాంపతే. ఇక్కడ రీ అనే అక్షరం దగ్గర విడతీసుకుంటే స్వాత్మజయో ఇదమాహ ఇదమాహ విశాంపతే కలిపేసి చదివితే స్వాత్మజయోరిదమాహ విశాంపతే. తన పిల్లల యొక్క విషయాన్ని గుర్తు చేసుకుని ఒక్కసారి ఇద్దరు పిల్లలు బలరాముడు శ్రీకృష్ణ పరమాత్మ, ఇద్దరు వసుదేవుడికి జన్మించినటువంటి వాళ్ళే. వారి గురించి ఇదం ఆహా ఈ విధంగా పలుకుతున్నాడు అంటూ పరీక్షిత్ మహారాజుకి శుకయోగీంద్రుల వారు చెప్తున్నారు. ఇక్కడి నుంచి ఇంకా 10 శ్లోకాల వరకు ఉన్నాయి. ఈ 10 శ్లోకాలు రేపు చెప్పుకుని మనం ఈ అధ్యాయ ప్రవచనం మళ్ళీ చేసుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం.